మంచిగా మాట్లాడుతున్నాడు, తండ్రి నన్ను ఆశీర్వదించు, దీవిస్తాడా అమ్మా? తడిమి చూస్తేనేమో ఏశావు, స్వరం వింటేనేమో యాకోబు. ఇదేందబ్బా తేడాగా ఉందే అంటే తండ్రి సన్నిధిలో రెండు రెండు స్వభావాలు, రెండు రెండు జ్ఞానాలు, రెండు నాలుగు రెండు నాలుకలు ఎవరికి ఉండాలా? ఎవరికి పెట్టాడు? దేనికి పెట్టాడు? తెలీదా మీకు? చిన్నగా అనుకుంటే ఏం తెలిసింది, వాళ్ళందరికీ తెలిసేది కదా. దేనికి పెట్టారు? రెండు నాలుకలు దేనికి ఉంటాయి అన్నా? నువ్వు ఎప్పుడైనా పామును చూసావా అకులన్నా? ఎన్ని నాలుకలు ఉంటాయన్నా? అంత గమనించలేదు కదా, అంత గమనించలేదన్నా. స్తోత్రం. సర్పానికి రెండు రెండు నాలుకలు ఇట్లా ఉంటాయి. అది.